హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to JVV garden ALL. ఇవి చిన్న కుండీల్లో పెట్టినవి ఇండోర్ ప్లాంట్స్ అండి.
ఇంకా ఇది వచ్చి ఇంట్లో ఉండే పుల్లటి మజ్జిగ, బియ్యం కడిగిన నీళ్ళు, పప్పులు అవన్నీ కడుగుతాం కదండి, కూరగాయలు అవన్నీ కడిగిన నీళ్ళు అనమాట. ఇవన్నీ ఒక బకెట్లో వేసి నైట్ కొంచెం ఎస్పమ్ సాల్ట్ వేసానండి. ఇది వేసి ఉంచేసాను. ఇప్పుడు మొక్కలకి ఇస్తున్నానండి. ఇది వచ్చేసి ఒక మగ్గు వాటరు 1:2. ఇది చిక్కగా ఉందనుకోండి, ఇలా చిక్కగా ఉందనుకోండి బాగా, దీంట్లో అరటిపండు తొక్కలు అన్నీ కూడా వేసేసి మొత్తం బాగా స్మాష్ చేసేసానండి. పిప్ అయిపోయి అసలు కనిపించట్లేదు చూడండి, తొక్కలు కూడా చూడండి చిన్న చిన్నగా ఇదిగోండి ఇలా అయిపోయినాయి, చిన్నగా అయిపోయినాయి అనమాట. ఇది కూడా ఇప్పుడు ఇలా అంటే స్మాష్ అయిపోతాయి. ఇవి ఇలా చిక్కగా ఉన్నాయనుకోండి, ఇలా పెద్ద బకెట్లో అయితే నేను చూడండి ఇలా ఉంటే సరిపోతుంది. 1:6 కానీ 1:8. మన లిక్విడ్ ఎలా ఉంది, చిక్కగా ఉంది అని అంటే 8 తీసుకోండి. పల్చగా ఉంది బాగా అని అనుకుంటే మాత్రం 1:5, 1:4, 1:6. అంటే ఒక మగ్గు చిక్కటి వాటర్కి బాగా చిక్కగా ఉంటే 8 మగ్గులు తీసుకోండి. పల్చగా ఉంటే 5, 6 తీసుకున్నా పర్వాలేదండి. ఇది ఎక్కువైతే మొక్కలు పాడైపోతాయేమో, తక్కువైతే మొక్కలు చచ్చిపోతాయేమో అని అనుకునే అనుమానం ఏం లేదండి. మనమేమి కెమికల్ యూజ్ చేయట్లేదు, మన ఇంట్లో తయారు చేసుకున్న లిక్విడ్ మనం మొక్కలకి ఇస్తున్నాం. మనకి నీరసంగా ఉన్నప్పుడు బూస్ట్ హార్లిక్స్ ఎలా తాగుతాము, వాటికి ఇవి అలా అండి. నాకు తెలిసిన నాలెడ్జ్ని మీతో పంచుకుంటున్నాను నేను. మీకు ఇది నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. 5 చూసుకోండి, ఇలా చూసుకుంటే పలుచగా ఉంది కదా, 5 సరిపోతాయి. ఇదిగో చూడండి, ఇది ఇది సేమ్ ఒకలానే ఉన్నాయి కదా. అలాగే ఈ ఎండాకాలం వచ్చిందంటే ఎండిపోయిన ఆకులు ఏమైనా ఉంటే కనుక, అంటే చీడ పట్టేసిన ఆకులు తీసి పడేసేస్తాం కదా మనం, అవి వేయొద్దండి. చెట్టుకి ఎండిపోయిన ఆకులు మంచివి ఏమైనా ఉంటే ఇలా మంచి చేసేసుకోండి. దీంట్లో ఇలా మల్చింగ్ చేసేసుకుంటే మొక్కకి కొంచెం ప్రొటెక్షన్ ఉంటుంది.
ఒక మొక్కకు వచ్చేసి 2 మొగ్గలు ఇస్తే సరిపోతుందండి. మొక్క చాలా హెల్దీగా ఉంటుంది, గ్రీనరీగా ఉంటుంది. మనకి కాయలు కానీ పువ్వులు కానీ చాలా బాగా ఇస్తాయండి. రెండు కొత్తగా చిగుర్లు వచ్చాయి. ఇది రామాఫలం, మొన్ననే కట్ చేసేసాను మొత్తం కొమ్మలన్నీ. చూడండి, సపోటాలు కూడా ఉన్నాయండి. మీకు నచ్చింది అనుకుంటున్నానండి. మీకు నచ్చితే మాత్రం లైక్ చేయండి.